నమస్కారం. బౌద్ధాన్ని నాశనం చేయటానికి పూనుకున్న వైదిక మతస్థులు అనువాదాలలో కూడా మోసం చేశారు. మనం ఒక విషయం గమనిద్దాం. లుంబిని మనకందరికీ తెలిసిన పేరు, బుద్ధుడి జన్మస్థలం. అక్కడ అశోకుడు ఒక స్తూపం వేయించాడు. ఆ స్తూపం ఇప్పటికీ ఉంది. అక్కడ లక్షలాది మంది యాత్రికులు వెళ్ళి చూస్తూ ఉంటారు. అయితే అక్కడ ఒక ఫలకం ఉంది. ఆ ఫలకం మీద ఏం రాసుంది అంటే, దేవానాం పియదస్సి. పియదస్సి అనేది అశోకుడికి ఉన్న పేరు. ఆ దేవానాం అన్నది వైదిక మతస్థులు ఎట్లా మార్చారంటే, ఈ అశోకుడు విష్ణువుకు, శంకరుడికి, ఇతర వైదిక దేవతలకు ప్రియమైన వాడు అని అర్థం వచ్చేట్టుగా దాన్ని మార్చి the beloved king of gods. Gods గమనించాలి, గాడ్స్ ఎవరు లేరు. బౌద్ధులు ఎవ ఏం రాసుకున్నారు? పియ దేవానాం పియదస్సి అంటే బౌద్ధులకు దేవుడెవరు? బుద్ధదేవుడే. బుద్ధుడికి ప్రియమైన వాడు అశోకుడు అని వాళ్ళు చెప్పదలుచుకున్నారు. దాన్ని మార్చి దేవానాం పియ పియదస్సి అనే వాక్యం. పియదస్సి అనేది అశోకుడి పేరు కాబట్టి, దేవ అంటే బుద్ధుడు అని వాళ్ళ అర్థం కాబట్టి, బౌద్ధులకు బుద్ధుడు దేవుడు కాబట్టి దేవానాం పియ పియదస్సి అని రాసుకున్నారు. దాన్ని ఉన్నది ఉన్నట్టుగా రాయొచ్చు కదా అనువాదంలో. బుద్ధుడికి ప్రియమైన వాడు అశోకు చక్రవర్తి అని అక్కడ రాస్తే సరిపోయేది. ఆహా, అట్లా అనుకుంటే మరి జనాల్ని మోసం చేయటం ఎట్లా? అందువల్ల అక్కడ ఏం రాశారు? The beloved king of gods. Gods అంటే ఇతర దేవతలు అని అక్కడ అర్థం వచ్చేట్లు రాశారు. బౌద్ధ సాహిత్యంలో కానీ శిలాశాసనాలలో కానీ ఎక్కడైనా ఏమైనా మనకు ఇతర దేవీ దేవతల పేర్లు కనబడుతున్నాయా? కనబడవు. అందువల్ల గాడ్స్ అనే అనువాదం ఏదైతే చేశారో, దేవతలకు ప్రియమైన వాడు అని రాయటం అనేది చాలా పొరపాటు. అది అన్ని రకాలుగా చేస్తూనే వచ్చారు. ఇట్లా అనువాదాలలో కూడా చేశారు అని మీతో చెప్పాలనిపించింది. ఇంకొక విషయం ఏమిటంటే, బుద్ధుడి తల్లి మాయాదేవి. మాయాదేవి శిల్పాలు బౌద్ధులు చెక్కుకున్నారు, చాలా చోట్ల ఉన్నాయి అవి.
ఆమె కోసం చెక్కిన, ఆమె కోసం నిర్మించుకున్న మందిరాలు పద్దెనిమిది మందిరాలు అష్టాదశ శక్తిపీఠాలు అని ప్రకటించుకున్నారు. అట్లాగే బుద్ధుడి మందిరాలు పన్నెండు బుద్ధుడి మందిరాలని జ్యోతిర్లింగాలు అని ప్రకటించుకున్నారు. శ్రీలంకలో ఒక ఆలయం ఉంది, అక్కడ శక్తిమాత మట్టెలు ఉండే చోటు అని పెట్టుకున్నారు. శక్తిమాతకు మట్టెలు, కాలి మట్టెలు ఉండే చోటు అని వాళ్ళు, శక్తిమాత లేదు ఏం లేదు, అక్కడ మాయాదేవి, బుద్ధుడి తల్లి మాయాదేవి చిత్రాలని వాళ్ళు శిల్పించుకున్నారు. ఒక్కటి గమనించాలి, బౌద్ధుల కాలంలోనే మొట్టమొదటిసారి శిల్పాలు చెక్కటం ప్రారంభమైంది. అంతకుముందు శిల్పాలు లేవు, అంతకుముందు స్తూపాలు లేవు. అందువల్ల ఈ రకమైన మోసాలు ఎట్లా చేస్తూ వచ్చారు అని చెప్పటానికి నేను ఈ విషయాన్ని మీకు గుర్తు చేద్దామనిపించింది. ఇంకొక విషయం ఏమిటంటే, గర్భగుళ్ళు ఉంటాయి. గర్భగుళ్ళల్లో గాలి వెలుతురు ఉండదు. ఆ మధ్యలో ఒక విగ్రహం ఉంటుంది లేదా లింగం ఉంటుంది. వీళ్ళు వైదిక మతస్థులు ఏం చెప్తారంటే, బ్రాహ్మణులు ఉచ్చరించే ఆ వేద మంత్రాల ప్రభావం వల్ల అవి ఆ విగ్రహాన్ని తాకి, అవి మళ్ళీ రిఫ్లెక్ట్ అయ్యి గోడలకు తాకి ఒక పాజిటివ్ ఎనర్జీని పుంజుకొని ఆ ద్వారం ద్వారా అవి బయటికి వెళ్ళి భక్తులకు మేలు కలగజేస్తున్నాయి అని ప్రచారం చేస్తారు. సరే, నమ్ముతామండి, కానీ వాటిని వైజ్ఞానిక పరికరాల ద్వారా నిరూపించి ఈ పాజిటివ్ ఎనర్జీ మీరు చెప్పేది ఏమిటి అనేది చూపించి అప్పుడు మాట్లాడాలి. అంతవరకు ఊరికే గాలి మాటలు చెప్తే అవి ఈ రోజుల్లో నిలబడవు. మరీ ముఖ్యంగా యువతీ యువకులు, ఈ కాలపు యువతీ యువకులు అసలంటే అసలు నమ్మనే నమ్మరు. వాళ్ళకన్నింటికీ ప్రూఫ్ కావాలి, నిరూపించబడాలి. నిరూపించబడని దాన్ని వాళ్ళెవ్వరూ నమ్మరు. కాలం మారిపోయింది. ఇంకా మీరు అందరికీ అవే పూలు, అవే పాత పద్ధతులు అందరికీ పెడతాము, కాలం మారినా కూడా మేం మారము, మా మూర్ఖత్వం మారదు అనుకుంటే అది మీ ఇష్టం. మీరు కూడా ఆలోచించండి.